Are Narayanamurthy లాంటి వ్యక్తి నాకు తెలిసి చిన్నప్పటి నుంచి చాలా నిజాయితీగా ముక్కుసూటిగా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి మరీ మమ్మల్ని ఎవరిని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదు, ఇది సత్యం అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు చూసిన తర్వాత
సత్యం చెప్తున్నాను మీకు, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మా సినిమా కళాకారులు కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు, చాలా గౌరవించారు. సత్యం.
గత ప్రభుత్వంలో చాలామంది నాయకులు, ఎస్పెషల్లీ కొంతమంది వాళ్ళ అన్నని అవమానించారు అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చినటువంటి మాట్లాడినటువంటి పెద్ద మనుషులు ఇవాళ మాట్లాడట్లేదంటేనే జనాలకి అర్థం అవ్వాలి.
ఇదే వైఎస్ జగన్, మీరందరూ అభిమానించే మెగాస్టార్ చిరంజీవి గారిని వైఎస్ జగన్ అవమానం చేస్తే
సుగాలి ప్రీతి విషయంలో చాలా రచ్చ చేశారు ఆ రోజు, కానీ ఇవాళ అది అబద్ధమని ప్రూవ్ అయింది. రెండు, 32,000 మంది ఆడబిడ్డలు తప్పిపోయారు, అది కూడా వాలంటరీ వ్యవస్థ వల్ల హ్యూమన్ ట్రాఫికింగ్కి లోనయ్యారు అని చెప్పినటువంటి ఆ రోజు విషయం ఇవాళ ప్రూవ్ అయింది అబద్ధము అనని. మూడు, మా అన్నని మీ దగ్గరికి వచ్చి పిలిపించుకొని అవమానించారు అని చెప్పేసి నిందలేశారు, ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ప్రూవ్ అయింది అబద్ధము అనని. అంటే ప్రతిదీ మీరు ఆ రోజు చేసినటువంటి ప్రతి విషయం అబద్ధం అని ఇవాళ ప్రూవ్ అవుతుంది. మాకు మేముగా కాదు, మీకు మీరుగా మీ నోటి ద్వారా వచ్చి ఇవాళ ప్రూవ్ అయినటువంటి నిజాలు. అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే చాలానే మంచి గేమ్ ఆడారు. ఆ గేమ్లో బలైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని అనిపించింది. 14 లక్షల కోట్ల అప్పు, అది కూడా ఇవాళ అబద్ధమని తేలిపోయింది. శ్రీలంక అయిపోద్ది అన్నారు, అది అబద్ధమని తేలిపోయింది. అంటే ఒక్కసారి ఒక మంచి వ్యక్తి మీద ఇంతమంది శత్రువులు కలిసి మూకుమ్మడిగా దాడి చేసి చేసే వ్యక్తి మీద నిందలేస్తే ఒకరోజు అటు ఇటు లేట్ అవ్వచ్చేమో కానీ నిజం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రూవ్ అవుతుంది. ఈ what ever reasons, నేను కోరుకునేది ఏంటి అని అంటే ఒక నిజమైన నాయకుడు, పేదల పక్షాన పోరాడుతున్నటువంటి నాయకుడిని మాత్రం కోల్పోయామనే ఒక క్లారిటీ ఇవాళ రాష్ట్రంలో అందరికీ అర్థమవుతున్నటువంటి విషయం.